Hi friends, welcome back to our channel. ముందుగా అయితే అందరికి నమస్కారం అండి. మీరు చూస్తున్నారు A P schemes info YouTube channel. ఈరోజు మరొక అప్డేట్తో నేను మీ ముందుకు రావడం జరిగిందండి. సో అప్డేట్ ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దసరా పండగ రోజు దసరా సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు రెండు పథకాలు అయితే ప్రారంభించబోతున్నట్లయితే సమాచారం అండి. ఒక పథకం ద్వారా పదహైదు వేల రూపాయలు లబ్ధిదారి ఖాతాల్లోకి జమ అవడం జరుగుతుంది. మరొక పథకం ద్వారా పదమూడు వేల రూపాయలు లబ్ధిదారుల ఖాతాల్లోకి అయితే డైరెక్ట్గా జమ చేయడం జరుగుతుందండి. ఆ పథకాలు ఏంటి అనేటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అందుతుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ముందుగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దసరా సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు వాహన మిత్ర పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారండి. ఈ పథకం ద్వారా ఎవరైతే ఆటో, క్యాబ్ సొంతంగా డ్రైవ్ చేస్తూ ఉంటారో డ్రైవర్లు, సో వారికి డైరెక్ట్గా వాళ్ళ ఖాతాల్లోకి పదహైదు వేల రూపాయలు జమ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దరఖాస్తులు అనేవి కూడా స్వీకరించడం జరిగిందండి. సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ వరకు దరఖాస్తులు అనేవి స్వీకరించడం జరిగింది. కొత్త వారు ఎవరైనా ఉంటే వారు వెంటనే దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆ ఆదేశాల మేరకు దరఖాస్తులు అనేవి కూడా స్వీకరించడం జరిగింది. ఈ దరఖాస్తులు అనేవి స్వీకరించిన తర్వాత ఇరవై ఒకటవ తేదీ నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా క్షేత్రస్థాయిలో ఎవరైతే దరఖాస్తు చేసుకొని ఉంటారో ఆ దరఖాస్తులను పరిశీలించడం జరిగింది. పరిశీలించిన అనంతరం నిన్నటి రోజున అంటే సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీన తుది జాబితా అనేది రిలీజ్ చేయడం జరిగిందండి. ఆ తుది జాబితాలో మీ పేరు కనుక ఉండినట్లయితే దసరా పండగ రోజున ఈ నిధులు అనేవి డైరెక్ట్గా మీ బ్యాంక్ ఖాతాలోకి జమ అవడం జరుగుతుంది. సో ఎవరైతే ఆటో అదేవిధంగా క్యాబ్ సొంతంగా డ్రైవ్ చేస్తూ ఉంటారో వారి పేరు మీద రిజిస్టర్ అయ్యి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఆ వాహనం కనుక రిజిస్టర్ అయ్యి ఉంటే ఖచ్చితంగా వారికి పదహైదు వేల రూపాయలు డైరెక్ట్గా వాళ్ళ ఖాతాలోకి అయితే జమ అవుతుందని అయితే ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందండి. సో ఓకేనా. సో అదేవిధంగా గతంలో వాహనమిత్ర స్కీమ్ కింద ఎవరైతే లబ్ధి పొంది ఉంటారో, ఎవరైతే ఆ పథకం కింద లబ్ధి అనేది పొంది ఉంటారో పదహైదు వేల రూపాయలు, సో వారికి సంబంధించి కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఈకేవైసీ కంప్లీట్ అయితే చేయడం జరుగుతుంది. సో వారికి కూడా ఈ పేమెంట్ అనేది రిలీజ్ చేసిన తర్వాత దసరా దసరా సందర్భంగా వాళ్ళ ఖాతాల్లోకి పదహైదు వేల రూపాయలు జమ అవడం జరుగుతుందండి. సో ఈ విధంగా వాహనమిత్ర స్కీమ్కి సంబంధించి ఆటో, క్యాబ్ సో ఎవరైతే సొంతంగా నడిపే డ్రైవర్లు ఉంటారో సో వారికి వారి యొక్క ఫిట్నెస్ అదేవిధంగా మరమ్మతుల ఖర్చుల కోసం పదహైదు వేల రూపాయలు ఒక ఏడాదికి అందించడం జరుగుతుంది. అందులో భాగంగా మొదటి విడత కింద అక్టోబర్ రెండవ తేదీ దసరా సందర్భంగా అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే రిలీజ్ చేస్తున్నట్లయితే సమాచారం అండి. సో ఓకేనా, వాహనమిత్ర స్కీమ్కి సంబంధించి ఒక సమాచారం అయితే మీకు అందింది అనుకుంటున్నాను. సో అదేవిధంగా సెకండ్ అప్డేట్ చూసుకున్నట్లయితే అదే రోజున దసరా సందర్భంగా thallikivandanam పెండింగ్ నిధులు, సో ఇంకా ఎవరికైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉండి thallikivandanam నిధులు ఖాతాల్లోకి జమ కాలేదో వారందరికీ కూడా పదమూడు వేల రూపాయలు జమ చేస్తామని మంత్రి గారు అయితే తెలియజేయడం జరిగిందండి.
సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే వాళ్ళ యొక్క స్టేటస్ చెక్ చేసుకున్నప్పుడు hold by department by R T act, అదేవిధంగా payment under processing, payment to be paid, so ఈ విధంగా ఎవరికైతే వచ్చి పేమెంట్ అనేది ఇంకా పడలేదో సో వారందరికీ కూడా జమ చేస్తామని చెప్పడం జరిగిందండి ప్రభుత్వం అయితే. సో దాదాపు మూడు వందల ఇరవై ఐదు కోట్లు పెండింగ్ నిధులు అనేవి దీనికి కేటాయించినట్లయితే సమాచారం. సో మంత్రి నారా లోకేష్ గారు అయితే రీసెంట్గా ఒక సమావేశంలో దీని గురించి అయితే చర్చించడం జరిగిందండి. సో త్వరలోనే ఈ నిధులు అనేవి విడుదల చేస్తున్నట్లయితే సమాచారం. అదేవిధంగా ఎవరైతే పదవ తరగతి పూర్తి చేసుకొని ఇంటర్మీడియట్ జాయిన్ అయి ఉంటారో సో వారికి కూడా చాలా మందికి పేమెంట్ అనేది ఇంకా పడలేదండి బ్యాంక్ ఖాతాల్లో అయితే. సో చాలా మందికి వాళ్ళ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకున్నప్పుడు ఎన్పిసిఐ ఇన్యాక్టివ్ అని చూపించడం జరుగుతుంది. సో ఈ విధంగా ఎవరికైతే ఎన్పిసిఐ అనేది ఇన్యాక్టివ్ అని చూపించడం జరుగుతుందో సో వారికి కూడా పదమూడు వేల రూపాయలు త్వరలో విడుదల చేస్తామని తెలియజేయడం జరిగింది. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎవరైతే యూకేజీ ఎల్కేజీ పూర్తి చేసుకొని ఒకటవ తరగతి జాయిన్ అయి ఉంటారో సో వారికి నిధులు వస్తాయా రావు అనేది కూడా చాలామంది అడుగుతున్నారు. సో వారికి కూడా నిధులు అనేవి జమ చేస్తామని అయితే మంత్రి నారా లోకేష్ గారు అయితే తెలియజేయడం జరిగిందండి. సో ప్రతి ఒక్కరికి అర్హత కలిగి ఉండి ఇంకా ఎవరికైతే నిధులు అనేవి జమ కాలేదో వారందరికీ దసరా సందర్భంగా రిలీజ్ చేస్తామని అయితే సమాచారం. ఆ రోజున పదమూడు వేల రూపాయలు తల్లుల ఖాతాలో అయితే జమ అవడం జరుగుతుంది. సో అదేవిధంగా ఎవరైతే ఎస్సీ కేటగిరీకి సంబంధించి స్టూడెంట్స్ అనే వాళ్ళు ఉన్నారో సో వారికి సగం అమౌంటే పడడం జరిగిందండి. సో చాలా మందికి పదివేల తొమ్మిది వందలు, ఐదు వేల ఎనిమిది వందలు ఈ విధంగా సగం అమౌంట్ మాత్రమే వాళ్ళ బ్యాంక్ ఖాతాలోకి క్రియేట్ కావడం జరిగింది. మిగతా అమౌంట్ ఎప్పుడు క్రియేట్ అవుతుంది అనేది చాలా మంది అడుగుతున్నారండి. సో మిగతా అమౌంట్ అనేది కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం జరుగుతుందండి. సెంట్రల్ గవర్నమెంట్ అయితే పేమెంట్ అనేది రిలీజ్ చేయాల్సి ఉంది. ఆ పేమెంట్ అనేది కూడా త్వరలోనే రిలీజ్ చేస్తారని అయితే సమాచారం అండి. మనకు వచ్చిన సమాచారం మేరకు అయితే త్వరలోనే విడుదల చేస్తారని అయితే సమాచారం. అదేవిధంగా ఎవరైతే గ్రీవెన్స్ అనేవి పెట్టుకొని ఉన్నారో thallikivandanam నిధులు మాకు ఇంకా జమ కాలేదు అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే చాలా మందికి ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లంతో thallikivandanam డబ్బులు అనేవి ఇంతవరకు జమ కాలేదండి. సో వారి యొక్క గ్రీవెన్స్ దరఖాస్తులను కూడా గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది పరిశీలించడం జరిగింది. అదేవిధంగా ఈకేవైసీ ప్రాబ్లంతో ఇంతవరకు ఎవరికైతే thallikivandanam నిధులు ఖాతాల్లోకి జమ కాలేదో సో వారి యొక్క గ్రీవెన్స్ దరఖాస్తులను కూడా గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది పరిశీలించడం జరిగింది. సో అదేవిధంగా ఇంకా వివిధ కారణాలతో మాకు ఇంకా thallikivandanam నిధులు జమ కాలేదని ఎవరైతే గ్రీవెన్స్ అనేవి పెట్టుకొని ఉంటారో సో వారి యొక్క అన్ని దరఖాస్తులను గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది రీసెంట్గా పరిశీలించడం జరిగిందండి. ప్రభుత్వం నుంచి అయితే ఆదేశాలు అయితే జారీ కావడం జరిగింది. సో మీ యొక్క మీ దగ్గర ఏ యొక్క దరఖాస్తు అనేది పెండింగ్లో లేకుండా వెంటనే క్లియర్ చేసి అప్డేట్ చేయండి అనేది ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. దాని ప్రకారం గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది రీసెంట్గా అన్ని క్లియర్ చేసి అప్డేట్ అయితే చేయడం జరిగిందండి. మీరు ఒకసారి ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అని టైప్ చేసి మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోండి, మీ యొక్క డీటెయిల్స్ అనేవి చేంజ్ అయ్యాయా లేదనేది. సో ఓకేనా. సో dasarakanuka పదమూడు వేల రూపాయలు ఖాతాలో జమ చేసే అవకాశం ఉందనేది సమాచారం అండి. సో ఈ విధంగా vahanamitra scheme ద్వారా పదహైదు వేల రూపాయలు, అదేవిధంగా thallikivandanam పెండింగ్ నిధులు అనేవి ఇంకా ఎవరికైతే అర్హత కలిగి ఉండి ఖాతాలో జమ కాలేదో వాళ్ళందరికీ కూడా పదమూడు వేల రూపాయలు జమ చేయడం జరుగుతుంది. సో ఈ రెండు పథకాలు అనేవి దసరా నుంచి ప్రారంభమయ్యే అవకాశం ఉందనేది సమాచారం అండి. సో ఈ విధంగా దసరా సందర్భంగా ఈ రెండు పథకాలు అయితే ప్రారంభం కాబోతున్నాయి. సో దీనికి సంబంధించి వన్ బై వన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఎండ్ వరకు చూస్తుంటే thank you for watching.